నేను తెలుసు కదా, నేను తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఆరు ఆవులు అయితే చింతామణి నుండి దిగాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మూడు ఆవులు అయితే ఉన్నాయన్న. మూడు ఆవులు అయితే అమ్మడమైనాయి. ఒకటొక్కటి డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై ఐదుల లెక్కలే పోయినాయి అన్న మూడు అయితే. దాంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ఆరు నుండి ఎనిమిది, తొమ్మిది లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మూడు ఆవుల ఒక సాహివాల్ ఉంది, ఒక జెర్సీ ఉంది, ఒకటి పుంగనూరు ఏమో క్రాస్ ఉంది. ఒకసారి ఈ ఆవులను చూపిస్తాను చూడండి. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి ఒక దానిదేమో ఎనిమిది లీటర్లు, ఒక దాని ఆరు, ఇంకో దాని ఏడు లీటర్ల కెపాసిటీ. ఇప్పుడు ఒకటేమో పాలిస్తుంది, రెండేమో ఈయనైనాయి. దీంట్లో దీంట్లో అడ్రస్ వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండలి కడ్తాల్, విలేజ్ చటన. మనమైతే ప్రతి వారం చింతామణి నుండి తెచ్చి అమ్ముతాం ఆవులు అయితే. ఒకసారి ఈ ఆవులను చూపిస్తాను చూడండి. నన్ను ఆవు చూసుకోవచ్చు. ఇది హైట్లో అయితే తక్కువ ఉంటుంది కానీ మ్యాక్సిమం ఇప్పుడైతే ఆరు వందల మీద ఉంది. ఇది దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ఆరు నుండి ఏడు లీటర్ల మధ్యలో ఇవ్వవచ్చు. మంచి మంచిగా మెయింటైన్ చేస్తే ఏడు ఏడు లీటర్లు అయితే ఇవ్వవచ్చు. చూసుకోవచ్చు, మంచిగా ఉంది, నిదానం ఉంది ఆవు అయితే. చూసుకోవచ్చు మీరు ఆవుకు ఒకసారి. ఇదైతే మన చిన్న రైతులకైతే మంచిగా సెట్ అవుతుంది. పొలం మీద తిరిగి మేయాలంటే కూడా ఈ మంచిగా ఉంటుంది. ఈ బ్రీడింగ్ వచ్చేసి మంచి ఆవులు చూసుకోవచ్చు. దీని సన్లు నాలుగు సన్లు కూడా సమానం ఉన్నాయి. ఒకసారి మీకు అండర్ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు అన్న దీని అండర్ ఒకసారి. నాలుగు సన్లు సమానం ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవైతే ఈనాక సాగుతాయి అన్న సన్లు, ఇవైతే చిన్నగా ఉండవు. ప్రస్తుతానికి వాపు ఉంది సన్లకు అక్కడక్కడ చూసుకోవచ్చు మీరు కూడా. ఆవుకు ఒకసారి చూడండి, పొట్టిగా ఉంది అన్న, కానీ మ్యాక్సిమం ఐదు ఆరు ఏడు మధ్యలో ఇవ్వవచ్చు. మంచిగా మెయింటైన్ చేస్తే ఏడు లీటర్లు ఇవ్వవచ్చు. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవన ఒకసారి చూడండి. ఈ ఆవు వచ్చేసి ఇదైతే మన డైరీ ఫార్మ్స్, పెద్ద డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది. ఇది మ్యాక్సిమం మనకైతే ఎనిమిది నుండి తొమ్మిది లీటర్ల మధ్యలో ఇవ్వవచ్చు. మంచిగా మెయింటైన్ చేస్తే తొమ్మిది తొమ్మిది అయితే ఇవ్వవచ్చు. చూసుకో దీని అండర్ క్వాలిటీ. దీనికైతే పొదుగువాపు ఉంది చూసుకోవచ్చు అన్న. దీనికి సన్లకు మొత్తం పొదుగువాపు వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే ఒకసారి చూడండి. ఇది పొదుగువాపు పోయినాక ఓ ఫిఫ్టీన్ డేస్ అయినాక ఇంతది అన్న. ఇదైతే ఫిఫ్టీన్ డేస్ లేదా టెన్ డేస్ లోపలనే ఇంతది. ఇది దీనికి కూడా ఒకసారి చూడండి. ఇదైతే థర్డ్ ఈత ఉంటుంది అన్న, థర్డ్ లేదా సెకండ్ ఈతదే ఉంది ఆవు అయితే. దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూసుకోవచ్చు. ఇంకా అండర్ అయితే దిగుతుంది అన్న, ఇంకా చాలా చేస్తుంది అండర్ అయితే. దీని నాలుగు సార్లు అయితే సమానం ఉన్నాయి. ఒకసారి మీరు ఆవు కూడా చూడండి. ఆవు హైట్ కూడా బాగుంది, హైట్ పర్సనాలిటీ అయితే బాగుంది ఆవు అయితే. దీంట్లో రేట్లు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేస్తే ఇది కనుక్కోండి. వేరే ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి వేరే ఆవనా, ఇది థర్డ్ ఆవనా. ఇది ఇదే నైట్ ఈయన చెప్పింది నేను. ప్రస్తుతానికి జున్నుపాలు అయితే మార్నింగ్ అయితే ఐదు లీటర్లు ఇచ్చింది. నిన్న సాయంత్రం అయితే ఐదు లీటర్లు ఇచ్చిందట డీషంలోనే. ఇప్పుడు నైట్ అయితే దిగాయి అన్న ఈ ఆవులు అయితే. ఒకసారి చూసాం సాహివాల్ అన్న, ఈ బ్రీడ్ వచ్చేసి సాహివాల్ బ్రీడ్. దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూడండి. దీప అయితే మూడు జన్ల ఆవు అన్న. ఇదైతే ప్రస్తుతానికి మూడు జన్ల ఉన్నాయి దీనికైతే. చూసుకోవచ్చు, ఆవు మంచిగా ఉంది, హైట్ పర్సనాలిటీ అయితే బాగుంది. ఇదైతే మంచిగా మెయింటైన్ చేస్తే ఎనిమిది కంటే తక్కువ ఏదన్నా మన రైతులు ఎంత గుడ్డికి మేపుకున్నా ఆరు ఆరు లీటర్లు అయితే ఇవ్వడానికి గ్యారంటీ ఉంటుంది. ఇది వచ్చేసి సాహివాల్ బ్రీడ్ అన్న. చూసుకోవచ్చు, మంచిగా ఉంది, హెవీ సైజ్లో ఉంది ఆవు. మన వాతావరణానికి అన్నిటికీ అనుకూలంగా ఉండే ఆవులు అన్న ఇవైతే. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ ఒకసారి.
ఇదైతే తొ ఎనభై ఐదు వేలకైతే అమ్మడం అయింది. చూసుకోవచ్చు, మంచిగా ఉంది, హెవీ సైజులో ఉంది. ఇది నైన్ లీటర్ మిల్క్ కెపాసిటీ. ఇది వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ థౌసండ్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకో ఆవు అయితే అల్లించుకొని పోయారు వేరే ఆవు. ఈ రోజు అయితే ప్రస్తుతానికి ఆరు ఆవులు దిగి నుండి అమ్మడం అయినాయి అన్న. ఇప్పుడు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి ఒకసారి కాల్ చేసి అయితే ఈ ఆవుల డీటెయిల్స్ అయితే కనుక్కున్నాను. దీని దూడే ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి అన్న. ఇది వచ్చేసి దీని దూడే అన్న. ఇది ఇప్పాక ఎర్రావు చూపించిన సాయి వాళ్ళది. చూసుకుని మంచిగా ఉన్నాయి ఆవులు అయితే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి అన్న. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచంద్ర. Thank you అన్న.